2 సార్లు నోబెల్ ప్రైజ్ తీసుకున్న సైంటిస్టులు చెప్తా ఉన్నారు. ఏమని చెప్తున్నాడు? శరీరం లోపలికి వచ్చే ప్రతి హెల్త్ ఇష్యూస్ కారణము విటమిన్ లేదా మినరల్ డెఫిషియన్సీ అని చెప్తా ఉన్నారు. అంటే మనం తీసుకునే విటమిన్స్ మినరల్స్ ప్రాపర్గా ఎప్పుడైతే ఉంటాయో ఫంక్షనింగ్ ప్రాపర్గా ఉంటుంది. ఫంక్షనింగ్ ఎప్పుడైతే ప్రాపర్గా ఉంటుందో ఆర్గాన్స్ హెల్తీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకొని ఉండాల్సి ఉంటుంది. సో నెక్స్ట్కి సంబంధించింది నోస్. ముక్కుకు సంబంధించిన దాంట్లో చాలా వరకు తెలిసిన విషయాలు రెండే నాకు నేను విన్న దాంట్లో. ఒకటి సైనస్ ప్రాబ్లం రెగ్యులర్గా వినపడతా ఉంటుంది. రెండు సీజన్. నోస్ గురించి అధ్యయనాన్ని ఏమని చెప్పిన నేను? రైనాలజీ అని గుర్తు చేసిన. నోట్ చేసి పెట్టుకోవాలి, ఉపయోగపడింది. కొన్ని టర్మినాలజీ అవసరం లేకపోయినా నేర్చుకోవడం మంచిది. పలానా డాక్టర్ దగ్గర వేసిన అని చెప్పేటప్పుడు, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేటప్పుడు ఏంటి డాక్టర్ ఓకే, స్పెసిఫైగా ఏదైనా స్టడీస్ గురించి కావాలి అన్నప్పుడు రైనాలజీ అని చెప్తా ఉన్నాను. నోస్లో స్పెసిఫిక్గా వినబడేటివి రెండు ప్రాబ్లమ్స్, ఒకటి సైనటిస్, రెండు ముక్కు బెదిరినప్పుడు బ్లీడ్ అయ్యేటటువంటి సందర్భాలు. ఇవి రెండు మేజర్గా కనిపిస్తూ ఉంటాయి. సో నోస్ ఎందుకు ఉపయోగపడుతుంది మీకు తెలుసు. మృదులాస్థి అంటే సెన్సిటివ్ బోన్స్ ఉంటాడు, స్ట్రాంగ్ బోన్ ఏం కాదు, మృదులాస్థికి సంబంధించిన బోన్స్ డిఫరెంట్ టైప్స్. అందులో one of the type of bone మృదులాస్థి cross అవుతా ఉంటాడు, వంగుతూ ఉంటాడు. దీనికి సంబంధించిన బోన్ ఇది. సో ఇది దేనికి ఉపయోగపడుద్ది? ఒక పర్ఫెక్ట్ ముక్కు లేకుండా స్ట్రక్చర్ ఒకసారి ఇమాజిన్ చేయండి, అస్సలు బాగుంది. అంటే పర్ఫెక్ట్ స్ట్రక్చర్ ఉండాలి అని అంటే ఫస్ట్ ఒక మంచి ఆకృతి ఉండాలి అంటే నోస్ ఉపయోగపడుతుంది. First important thing. Second important thing smell. మనకు సంబంధించిన దాంట్లో ఏదైనా ఇంపార్టెంట్ అంటే మంచి ఫ్లవర్స్ సంబంధించింది, ఫ్రూట్స్, ఫుడ్, స్మెల్ చూడాలి. స్మెల్ లేకుండా ఫుడ్ తిని చూడండి, హైలీ ఇంపాసిబుల్. స్మెల్ ఉంది, ఆస్వాదించగలుగుతా ఉంటాను. సో స్మెల్ చూడడానికి ఉపయోగపడింది. థర్డ్ ఇంపార్టెంట్ గ్యాసెస్ ఎక్స్చేంజ్. మన బాడీ లోపలికి అంటే మన హ్యూమన్ బాడీ లోపలికి ఆక్సిజన్ వెళ్ళాలి, కార్బన్ డైఆక్సైడ్ బయటికి రావాలి అని అంటే త్రూ నోస్, నోస్కి సంబంధించి ఉపయోగపడతా ఉంటాడు. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. సేమ్ అట్లనే దాంతో పాటుగా కొన్ని రకాల గ్యాసెస్ ఎక్స్చేంజ్ తో పాటు మన బాడీ లోపలికి వచ్చే మైక్రో ఆర్గానిజమ్స్ ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అన్నా కూడా ఇన్ఫెక్షన్స్ ఆపడానికి కూడా మనకు నోస్ సపోర్ట్ అవుతా ఉంటాడు. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. So many benefits, each and every organ every perfect ఉపయోగపడతా ఉంటాడు. ఉపయోగం ఉంది కాబట్టి దేవుడు ఇచ్చిండు. మనం ఏమనుకుంటాం అంటే గదేముందిలే అనుకుంటాం. ఏదైనా ఆర్గాన్కి ప్రాబ్లం వచ్చినప్పుడు అది ఎంత కష్టం అవుద్ది అనే విషయం దాని మీద సఫర్ అయినప్పుడు అర్థమవుతా ఉంటాడు. సో సేమ్ అట్లనే ఉపయోగాలు అక్కడ ఉన్నాయి. ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి? ఫస్ట్ ఇంపార్టెంట్ మీరు గమనించవచ్చు, జలుబు వచ్చినప్పుడు చెవి ముక్కు రెండు క్లోజ్ అవుతుంది. ఎందుకు క్లోజ్ అయిపోతాయి? కనెక్టివిటీ ఉంటుంది. నోటికి చెవికి ముక్కుకి కనెక్టివిటీ ఉంటుంది, జంక్షన్. ఎప్పుడైనా ఏదైనా చెవిలో ఒక సిరప్ లాంటిది డ్రాప్ లాంటిది వేసినప్పుడు అది నోట్లోకి వస్తూ ఉంటాడు, గమనించవచ్చు. మీరు ముక్కులో వేసుకోగలిగితే నోట్లోకి వస్తూ ఉంటాడు, కనెక్టివిటీ ఉంటుంది జంక్షన్ లాగా. అంటే అర్థం సెన్స్ ఆర్గాన్స్లలో నాలుకకు సంబంధించింది కావచ్చు, చెవికి సంబంధించింది కావచ్చు, ముక్కుకు సంబంధించి కావచ్చు, ఎక్కడ ప్రాబ్లం ఉన్నా కూడా ముక్కు లోపల తెలిసిపోతా ఉంటాడు. సేమ్ అట్లనే నేను ఒక మాట గుర్తు చేసిన ఇండికేటర్స్.
సెన్స్ ఆర్గాన్స్ అనేవి one of the type of indicators. ఎలా చెప్పగలుగుతారు? మన శరీరం లోపల హెల్త్ ప్రాబ్లం వచ్చింది అంటే లంగ్స్ లోపల ప్రాబ్లం ఉంది, శ్వాస చెప్తా ఉంటాడు, short breath or long breath. అదే హెడేక్ సంబంధించింది కావచ్చు, జలుబుకు సంబంధించిన సంథింగ్ ఏదో బాడీ లోపల ఇన్ఫ్లమేషన్ లాగా ఉంది, నోట్లో నుంచి డ్రాప్స్ వస్తూ ఉంటాయి. సేమ్ అట్లనే ఐస్ వాటర్ వస్తే కంటిన్యూస్, నోస్ వాటర్ వస్తే కంటిన్యూస్. బాడీ అలసిపోయింది అని చెప్పే సందర్భం ఎప్పుడు వస్తుందంటే నోస్లో నుంచి నీళ్ళు వచ్చినప్పుడు. బ్రెయిన్ అలసిపోయింది అనే సందర్భం ఎప్పుడు వస్తుంది? కంటి లోపల నుంచి నీళ్ళు వచ్చినప్పుడు. కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి, ఆవలింతలు వస్తున్నాయి అంటే అర్థం బాడీ పనిచేస్తుంది బట్ బ్రెయిన్ అలసిపోయింది. అదే హ్యూమన్ బాడీ అలసిపోయింది, బ్రెయిన్ ఓకే పనిచేస్తా ఉంది అంటే అర్థం నోస్, ముక్కులో నుంచి నీళ్ళు వస్తుంది. నేను అందుకే చెప్తా ఉన్నా ఇండికేటర్స్. ఇండికేటర్స్ ఏమవుతుంది ప్రాబ్లమ్స్ మన బాడీ లోపలికి వచ్చే ప్రాబ్లమ్స్లలో హెడేక్ వచ్చినప్పుడు నోస్ స్మెల్ కోల్పోతూ ఉంటుంది. ఫీవర్ ఇష్యూ ఉండేటప్పుడు అదే, ఈవెన్ కోవిడ్ టైంలో స్మెల్ అదే కదా, స్మెల్ వస్తుందా లేదా, అది మనం ఏమైనా క్యాచ్ చేస్తున్నామా లేదా అనేది ఇండికేషన్, అది చెప్తా ఉంటాడు. బేసిక్ లెవెల్లో ఐడెంటిఫికేషన్ ఆఫ్ the problem అక్కడనే ఉంటుంది, లాస్ ఆఫ్ స్మెల్. తర్వాత స్లీపింగ్ ప్రాబ్లం ఉండడానికి గల రీజన్స్లలో బ్రీత్ సరిగ్గా ఎక్స్చేంజ్ అవ్వకపోవడం, కాఫ్ ఉండేటప్పుడు శ్వాసకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అలసిపోయినప్పుడు నాసియా లాగా, టేస్ట్ లేనప్పుడు కూడా మనకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. నాజల్కి సంబంధించిన దాంట్లో చాలా రకాల హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. దీంట్లో ఎక్కువగా సఫర్ అయ్యే ప్రాబ్లం సైనటిస్. సైనటిస్ క్యావిటీస్లలో వేస్టేజ్ పేర్కొని ఉండడము, అది ఒక మజిల్ లాగా ఫామ్ అయి ఉండడము, అది మన శ్వాసను ఇబ్బంది పెట్టడము, 24 అవర్స్ స్నీజింగ్ ఉండడము, ఇవన్నీ హెల్త్ ప్రాబ్లమ్స్. సో దీంతో పాటుగా ఇంకేం వస్తాయి అంటే ఒకసారి మీరు గమనించవచ్చు ఆర్గన్స్ లోపల. తర్వాత డ్రైనెస్ అవుతా ఉంటాడు, ముక్కు ఆరిపోతా ఉంటుంది, దానివల్ల కొంత ఇబ్బంది అవుతుంది. ఎలర్జీస్ ఉంటా ఉంటాయి, పోలెన్కి సంబంధించిన ఎలర్జీస్, పుప్పొడికి సంబంధించిన ఎలర్జీస్ ఉంటాయి, వైరస్ బ్యాక్టీరియాకి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. వీటి వల్ల తుమ్ములు ఎక్కువగా రావడము, ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఉండేటప్పుడు బ్రీతింగ్ ఎక్స్చేంజ్ సరిగ్గా ఉండకపోవడము, లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉండేటప్పుడు శ్వాసకు సంబంధించి వస్తూ ఉంటుంటది. టీబీకి సంబంధించిన ప్రాబ్లం ఉండేటప్పుడు లోపల ఉండే బ్యాక్టీరియా ముక్కులో నుంచి బయటకు వచ్చేటప్పుడు నోస్ దగ్గర ప్రాబ్లం అవ్వడము, స్మెల్ సరిగ్గా ఉండకపోవడము, ఇవన్నీ దీంతో పాటుగా physical damages, any accidents, any fightings, ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు నోస్ కు సంబంధించిన ప్రాబ్లం ఏర్పడతా ఉంటుంది. అక్కడ మనకి హెల్త్ కండిషన్స్ ఎక్కువ రేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సమ్ మెడికల్ ఇష్యూస్ తో తక్కువ, ఎందుకంటే ఫేషియల్ కి సంబంధించిన దాంట్లో ఏదైనా ఐసో ఏదైనా ప్రాబ్లం చేసేటప్పుడు నోస్ మీద కూడా కొంత ఇంపాక్ట్ ఉంటుంది. అది వెరీ రేర్ కండిషన్స్. ఇక్కడ కూడా మళ్ళీ గుర్తు చేస్తా, వీటికి సంబంధించి ఏమేమి ఉపయోగపడుతుంది, నోస్ ఏం చేస్తే బాగుంటుంది. ఫ్లేవనాయిడ్స్ ఇంపార్టెంట్ పాయింట్ నోట్ చేసి పెట్టుకోండి. ఫ్లూయిడ్స్.